అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షంబను గ్రహింపుము, అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. సిద్ధలక్ష్మి గారు జై మెహర్ బాబా అండి.
జై బాబా అండి. సులోచన గారు చక్కగా బాబా వారికి ప్రార్థన గీతాన్ని సమర్పించారు. ఇప్పుడు మనము మళ్ళీ నిన్న ఒక ముగ్గురి బాబా మండలి సభ్యుల గురించి తెలుసుకున్నాము. ఈ రోజు ఇంకొక సభ్యుని గురించి తెలుసుకుందాం, పంకరాజ్ అని. అవతార్ మెహర్ బాబాకి జై. సుమారు ఏడు దశాబ్దాల క్రితం గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన పంకరాజ్ డార్జీ మొహల్లా, కామ్టీ, జబల్పూర్ నివాసి. మెహర్ బాబాను ఆయన పంతొమ్మిది వందల నలభైవ దశకంలో దర్శించుకున్నారు. ఆనాటి నుంచి అవతారుని సేవలకే అంకితమైన ధన్యజీవి ఆయన. ఆయన నేడు లేరు, కానీ వారి వంశీయులు కూడా వారి అడుగుజాడలలో నడుచుకుంటూ ఉన్నారు. నాగపూర్ పట్టణంలోని కామ్టి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో శ్రీరామనవమి పండుగ రోజున పంకరాజ్ జన్మించారు. స్థానిక మోరిస్ కళాశాల నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రాంతంలో డిగ్రీ పట్టా పొందారు ఆయన. మోరిస్ కాలేజీలో చదువుకునే రోజుల్లోనే మెహర్ బాబాకు అత్యంత సన్నిహిత ప్రొఫెసర్గా పనిచేస్తుండేవారు సిడి దేశ్ముఖ్ గారు. అత్యంత ప్రొఫెసర్గా పనిచేస్తుండేవారు. ఆయన ద్వారా మెహర్ బాబా గురించి ఎంతగానో విన్నారు. ఈయన సిడి దేశ్ముఖ్ గారి ద్వారా విన్నారు. ఒక రోజున మెహరాబాద్కి వెళ్ళి మెహర్ బాబా గురించి అమితంగా చెప్పే ఆయన దివ్యత్వాన్ని పరీక్ష పెట్టాలని అనుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల నలభై ఒకటి ప్రాంతంలో ఒక రోజున ఎవరికీ చెప్పకుండా నాగ్పూర్ నుంచి మెహరాబాద్కు పంకరాజు చేరాడు. అప్పట్లో మెహర్ బాబా మెహరాబాద్ ఎగువ కొండపైన ఒక గదిలో బాబా ఏకాంతవాసంలో ఉన్నారు. మెహరాబాద్ ఎగువ కొండపైన గల ఒక గదిలో బాబా ఏకాంతవాసంలో ఉన్నారు. ఎవరినీ అనుమతించడం లేదు దర్శనానికి. ఆనాటికి పంకరాజ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరాల వయస్సు. మెహర్ బాబాని కలిసి ఎన్నో ప్రశ్నలు వేసి తన అనుమానాలను ఎన్నిటినో నివృత్తి చేసుకోవాలని గంపెడంత ఆశతో వచ్చాడు. అయితే ఆయనకి నిరాశే ఎదురైంది. మెహరాబాద్కు చేరిన పంకరాజుకు విష్ణు మాస్టర్ అనే బాబా మండలి సభ్యుడు ఎదురై బాబా ఏకాంత వాసంలో ఉన్నారు, ఆయన ఎవరికీ దర్శనం ఇవ్వరని ఖచ్చితంగా చెప్పాడు. అయినా పంకరాజ్ మెహరాబాద్ వదిలి వెళ్ళలేదు. ఎలాగైనా కొన్ని క్షణాలైనా మెహర్ బాబాని దర్శించుకోవాలనే నిశ్చయించుకున్నాడు. మెహరాబాద్లో ఒక చెట్టు నీడన కూర్చుని ఆ దారిన వచ్చిపోయే వాళ్లతో, బాబా మండలి సభ్యులతో, ప్రేమికులతో తన చిన్న కోరిక తీర్చమని ప్రాధేయపడ్డాడు. బాబా చెవిన తాను వచ్చిన విషయాన్ని చేర్చమని కోరాడు. చివరికి విష్ణు మాస్టర్ బాబా దగ్గర నుంచి ఒక కబురు తీసుకొచ్చాడు. అదేమిటంటే, జేబులో సరిపడా డబ్బులుంటే ముందుగా సద్గురు నారాయణ మహారాజ్ ఆశ్రమానికి వెళ్ళి ఆయన్ని దర్శించుకుని రమ్మనమని బాబా కబురు పంపారు. దీంతో పంకరాజుకు తన తప్పిదమేమిటో అర్థమైపోయింది. మనస్సు ఆర్ద్రమైంది. తనను క్షమించమని, తాను భావించినదంతా తప్పేనని వేడుకున్నాడు. తనకు క్షణకాలం బాబా దర్శనం ఇప్పించమని విష్ణు మాస్టర్ను వేడుకున్నాడు. ఇదంతా గమనిస్తున్న విష్ణు మాస్టర్, అసలు ఏం జరిగింది, ఎందుకు కళ్ళ వెంబడి నీళ్లు వస్తున్నాయి, అసలు క్షమించడం ఏమిటి అని పంకరాజుతో అడిగాడు. నేను బాబాలను, సన్యాసులను ఇలాంటి వాళ్ళ పట్ల నాకు నమ్మకం లేదు, అసలు గౌరవం లేదు. ఇలాంటి వారిని నేను బహిరంగంగానే విమర్శించేవాడిని. అలాగే సద్గురు నారాయణ మహారాజు మా గ్రామం కామ్టేకు తరచూ వచ్చేవారు. మా ఇంటి దగ్గరలోని గుడిలో ఆయన కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఆ గుడికి ఎదురుగా ఉన్న వరండాలో కూర్చుని నేను నారాయణ మహారాజును విపరీతంగా విమర్శించేవాడిని. సిల్కు దోవతి, ఆయన చేతివేళ్లకు వజ్రపు ఉంగరాలు చూసి నేను ఆయన్ని బహిరంగంగా అందరి ఎదుట అక్కడి వారితో ఆయన్ని దొంగ సాధువుగా చెప్పేవాడిని. అందువల్లనే అవతారుడు తనని ముందుగా నారాయణ మహారాజ్ దర్శనం చేసుకోరని రమ్మన్నారు. తనకు బాబా దర్శనం క్షణకాలం ఇప్పించమని, తాను చేసినదంతా తప్పే అని క్షమించమని వేడుకుంటున్నా వేడుకున్నాడు. అదృష్టవశాత్తు ఆఖరి నిమిషంలో పంకరాజుకు కొన్ని నిమిషాలు దర్శనం ఇచ్చేందుకు బాబా అంగీకరించారు. ఎగువ మెహరాబాద్లో బాబా ఉన్న ఏకాంతవాసంలో గదికి దూరంగా ఉండాలని ఆదేశించారు. అదే మాదిరిగా దూరం నుంచి కొన్ని క్షణాలు అవతారుణ్ణి దర్శించుకున్న పంకరాజ్ మెహర్ బాబా దివ్య అవతారాన్ని చూసి మైమర్చిపోయి తన్మయత్వంలో తొలి దర్శనంతోనే తనను తాను సమర్పణ చేసుకున్నారు. అనంతరం నాగపూర్కు చేరిన పంకరాజు తన జీవితాంతం అవతారుని సేవలో తరించాడు. ఆ తదుపరి మెహర్ బాబా సేవలో మెహరాజాదులో బాబా మండలి సభ్యులలో తాను ఒకనిగా చేరిపోతానని మెహర్ బాబాకు ఎన్నో మార్లు కోరుకున్నాడు. అయితే తగిన సమయంలో అందుకు అనుమతి ఇస్తానని బాబా జాప్యం చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో నాగపూర్లో పంకరాజు తన పనిలో తానుండగా ఒక రోజున ఉదయాన్నే ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు. ఎవరా అని చూస్తే మెహరాబాద్ నుంచి బాబా ప్రేమికుడు మురళీ కాలే బాబా దగ్గర నుంచి తెచ్చిన ఒక లేఖను అందజేశారు. అందులో be in readiness to leave everything and come to me Meher Baba, అన్నింటినీ వదిలి నా దగ్గరకు రావడానికి సిద్ధంగా ఉండు అని ఆ లేఖలో ఉంది. పంకరాజ్ ఆనందానికి అవధులు లేవు. అయితే అవతారుని మాటల అంతరార్థం వెదకడం అంత సామాన్య విషయం కాదు కదా. పంకరాజు బాబా ఆశ్రమంలో చేరలేదు. కానీ తన అనర్గళ ఉపన్యాస చాతుర్యంతో అన్ని గ్రామాల్లో పర్యటించి అవతారుని సందేశాలను పలువురికి అందజేశారు. ఒక సందర్భంలో బాబా పంకరాజుకు రెండు ఆదేశాలు ఇచ్చారు. ఒకటి, రోజు మొత్తంలో కనీసం రెండు దఫాలు తన నామం జపించాలన్నారు. రెండవది, ఏడు సంవత్సరాలు వయస్సు దాటిన ఆడవారిని తాకరాదన్న విషయం పాటించమన్నాడు. ఈ రెండు ఆదేశాలు ఆయన తూచా తప్పక పాటించారు. బాబాతో పాటు పలు ప్రాంతాలకు అనేక దర్శన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పంకరాజుకు లభించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్లో మెహర్ బాబా చెన్నైలో సంపత్ అయ్యంగారి ఇంట్లో ఇచ్చిన దర్శన కార్యక్రమంలో నాగపూర్ బృందంతో పాటు పంకరాజు కూడా హాజరయ్యారు. పంకరాజు తనకు చిన్నతనంలోనే పాఠాలు చెప్పిన గురువు రాజేను ఎంతో గౌరవించేవారు. వారి కుటుంబ సభ్యులన్నా పంకరాజుకు అమిత గౌరవం ఉండేది. తన గురువు గారి పెద్ద కుమార్తె తార స్థానిక ప్రభుత్వ శాఖలో ఉద్యోగం చేస్తుండేది. పంకరాజు ద్వారా వీరి కుటుంబం కూడా బాబా పరిధిలోనికి వచ్చింది. పంకరాజు బాబా పిలుపును అందుకుని ఎప్పుడైనా సరే మెహరాజాద్ బాబా మండలిలో చేరిపోతాడని తెలిసి కూడా తార పంకరాజు పట్ల అమితమైన ప్రేమను పెంచుకుంది. పెళ్ళంటూ చేసుకుంటే పంకరాజుతోనేనని నిశ్చయించుకుంది. ఆ తరువాత పంకరాజు వివాహం తారాతో జరిపించడానికి కొంతకాలం వేచి ఉండమని బాబా ఆదేశించారు. అంతేకాదు, ఏడు సంవత్సరాలు దాటిన ఆడపిల్లలను తాకరాదన్న నియమం పంకరాజు అతిక్రమించక విధేయతతో బాబా అనుమతి కోసం ఎదురు చూస్తున్నాడు. తార వివాహం కోసం వారి కుటుంబ సభ్యులు ఒత్తిడి చేశారు. ఎంతకాలానికి బాబా దగ్గర నుంచి అనుమతి రాకపోవడంతో ఆమె తల్లిదండ్రులు తమ రెండవ కుమార్తె వివాహం జరిపించేశారు. ఇంతలో బాబా దగ్గర నుంచి ఆయన కార్యదర్శి ఆదికే ఇరాని పంకరాజుకు ఒక లేఖ రాశాడు. పంతొమ్మిది వందల యాభైలో మీరిద్దరూ బాబాను దర్శించుకుని ఆ తర్వాత మీ ఊరెళ్ళి మీ సంప్రదాయ రీతిలో వివాహం చేసుకోవచ్చని వ్రాశారు. పంతొమ్మిది వందల యాభై అక్టోబర్ పదహారున బాబా నవజీవనం తాత్కాలికంగా కొద్ది రోజులు ముగిసింది.
తన ప్రేమికులు తనతో చర్చించవలసిన విషయాలను ఒక కాగితంపై రాసి సిద్ధంగా ఉంచమన్నారు. పంకరాజు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న తన వివాహ విషయం గురించి బాబా సమక్షంలో తమ వి వివాహం జరపాలని కోరుతూ పంకరాజ్ బాబాకు లేఖ వ్రాశారు. అనుకున్న తేదీకి బాబా ఎదుట పంకరాజ్ హాజరయ్యారు. అయితే బాబా ఎదుట జరిగిన ఆ సమావేశం కేవలం పురుషులకే పరిమితమని ఆదేశించారు. దాంతో పంకరాజ్ ఒక్కరే హాజరయ్యారు. తార రాలేకపోయింది. బాబా తన సహజ సరస చాతుర్యంతో పంకరాజ్ వివాహం జరిపించారు. పంకరాజ్ తార హాజరు కాకపోయినా సీనియర్ మండలి సభ్యులు గుస్తాజీని తారా తరపున ఆమె స్థానంలో నిలుచోమన్నారు. వారిద్దరికీ వివాహం జరిపారు. తారా స్థానంలో గుస్తాజీని ఉంచి వారిద్దరికి వివాహం జరిపారట. అనంతరం దంపతులిద్దరిని బాబా ఆశీర్వదించారు. బాబా ప్రేమికులు కాలే మామాని పిలిపించి మంత్రాలు చదవమన్నారు. ఆయన భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు చదివారు. తారా స్థానంలో ఉన్న గుస్తాద్జీ పంకరాజులు పూలదండలు మార్చుకున్నారు. ఇద్దరూ ఆలింగనం చేశారు. అనంతరం బాబాకు పాదాభివందనం చేశారు. నీ వివాహం జరిపించాను, ఇక నీవు ఇంటికి వెళ్ళి తారాతో నీ ఇష్టం వచ్చినట్టు సంప్రదాయ రీతిలో పెళ్లి చేసుకోవచ్చును అన్నారు బాబా. చూడండి, ఇద్దరు మగవాళ్ళే దండలు మార్చుకోమంటే మార్చుకున్నారు. మళ్ళీ ఎదురు కూడా చెప్పలేదు వాళ్ళు సభ్యులు, మండలి సభ్యులు. ఇదంతా మండలి వారందరికీ ఎంతో వినోదంగా ఉంది. అందరూ దంపతులిద్దరికీ అభినందనలు చెప్పారు. ఆ తదుప ఆ తదుపరి బాబా తన నవజీవనం తిరిగి కొనసాగించారు. ఆ దరిమిల పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ మూడున నాగపూర్లో తారా పంకరాజుల వివాహం వైభవంగా జరిగింది. అయితే పంకరాజు పట్ల బాబా విధించిన షరతు ఒకటి ఉంది. ఏడు సంవత్సరాలు దాటిన ఆడపిల్లలను పంకరాజు తాకరాదన్న విషయం నియమం. తారా పంకరాజుల వివాహమైతే అయింది, కానీ బాబా విధించిన షరతు వారికి అడ్డు వచ్చింది. ఈ విషయంలో బాబాని అడగడం మర్చిపోయానని చెప్పి పంకరాజు తిరిగి బాబా ఆదేశాల కోసం ఎంతో విధేయతతో ఎదురు చూశాడు. వివాహం అయి ఒకే గూటిలో ఉంటూ కూడా ఇద్దరు చాలా కాలం దూరంగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరిలో బాబా నవజీవనం ముగిసింది. ఆ తరువాత బాబా అనుమతి పొంది తన నూతన సహజీవనం కొనసాగించాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో బాబా నాగపూర్లో నాగపూర్ దర్శించినప్పుడు పంకరాజ్ ఇంటిని బాబా సందర్శించారు. ఆయన ఇచ్చిన ఆరతి అందుకున్నారు. అప్పటికి పంకరాజ్ కుమారుడు ఆనంద్కి ఏడాది వయస్సు.
బాబా ఆనంద్కు అన్నప్రాసన చేశారు. బుల్లి గుస్తాద్జీగా బాబా ఆనంద్ని పిలిచి ముద్దు చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో బాబా ఆంధ్ర పర్యటనలో ఉన్నప్పుడు జనవరి పద్దెనిమిది ఇరవై తేదీలలో పంకరాజ్ కూడా ఆ పర్యటనలో పాల్గొన్నారు. అనంతరం పంకరాజ్ దంపతులకు అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి బాబానే స్వయంగా మీరా అని పేరు పెట్టారు. అనంతరం మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో పంకరాజు స్థిరపడ్డారు. అక్కడి బాబా కేంద్రానికి కార్యదర్శిగా బాబా నామ వ్యాప్తికి ఎంతగానో కృషి చేశారు. మధ్యప్రదేశ్ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డులో రీజనల్ అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ పద్నాలుగున బాబాలో ఐక్యమయ్యారు. పంకరాజ్ కుమార్తె మీరా వివాహం మురళీ కాలే కుమారుడు నికేత్ కాలేతో అయింది. వీరిద్దరూ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్లో స్థానిక బాబా సెంటర్ను నిర్వహిస్తున్నారు. ఈ నికేత్ కాలే గురించి మనం మొన్న చదువుకున్నాము. అలాగే వెబ్సైట్ను ఒకదాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తున్నారు. వీలు చిక్కితే ఇంటర్నెట్లో దర్శించవచ్చు. ఈ విషయాలపై మరింత సమగ్ర సమాచారం లభిస్తుంది. తన సర్వస్వం అర్పించిన మహారాజా వంశీయుడు షిరిడి సాయి ఉపాసని మహారాజుల తర్వాత ఆ సద్గురుల ఆదేశం ప్రకారం మెహర్ బాబా దగ్గర స్థిరపడి అవతారునికి అంకితమైన కాలే మామ, ఆయన కుమారుడు మురళీ కాలే బాబా ప్రేమికులందరికీ తెలుసు. బాబాతో నవజీవనంలో మురళీ కాలే పాల్గొన్నారు. నవజీవనంలో తన ఆదేశాలను తూచా తప్పక పాటించి పాటించింది మురళి అని ఎన్నోసార్లు బాబా ఆయనను కొడియా కొనియాడారు. ఒక చిన్న చిన్నది ఒక పేజీ చదువుకుందాం, ఇంకా టైం ఉంది, పదమూడు నిమిషాలు. కైకోబాద్ గురించి చదువుకుందాం మనం ఇప్పుడు. ఈ వారము మండలి సభ్యుల గురించేనండి. ఇప్పుడు కైకోబాద్ గురించి చదువుకుందాము. మెహర్ బాబా మండలి సభ్యులు ఒక్కొక్కరిది ఒక్కొక్క విశిష్ట వ్యక్తిత్వం. ఇది కైకోబాద్ గురించి, ఎవరి ప్రత్యేకత వారిది. అదే మాదిరిగా కైకోబాద్ బాబా మండలి సభ్యునిగా అవతారునికి అంకితమైన ధన్యజీవి. బాబా మండలి సభ్యులు బాబా మండలి సభ్యులు నోరి సీతమ్మ ఒకసారి ఆమె ఇలా అన్నారట: బాబా మండలి సభ్యులు అసామాన్యులన్నారు. వారు ఇది నోరి సీతమ్మ గారు చెప్పారట. బాబా మండలి సభ్యులు అసామాన్యులన్నారు. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క ఋషి సమానులన్నారు. హిమాలయాలలో తపస్సు చేసే ఋషీశ్వరుల కంటే, మునీశ్వరుల కంటే దైవశక్తి వీరికి ఎక్కువగా ప్రసాదించారని బాబా అన్నారు ఒకసారి. కైకోబాద్ దస్తూర్ జొరాస్ట్రియన్ మతస్థుడు, పురోహిత వర్గానికి చెందినవాడు. తాను ఆరాధించే జొరాస్ట్రియన్ జొరాతృష్ట్రాను అవతారునిలో దర్శించుకున్న ధన్యజీవి ఆయన. పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రాంతంలో అవతారుని మండలి సభ్యునిగా తన భార్య, ముగ్గురు కుమార్తెలతో కలిసి బాబా సేవకు అంకితమై మెహరాబాద్కు చేరాడు. అప్పటికే ఆయనకు యాభై సంవత్సరాల వయస్సు వయస్సు. భార్య, ఆడపిల్లలు ఎగువ మెహరాబాద్లో నివాసం ఉండగా కైకోబాద్ పురుష మండలితో కలిసి దిగువ మెహరాబాద్లో ఉండేవాడు. ఆ దరిమిల మెహర్ బాబా ఎక్కడ ఉంటే అక్కడల్లా కైకోబాద్ కూడా బాబాతో ప్రయాణించాడు. మెహర్ బాబా కైకోబాద్కు ఒక ప్రత్యేక డ్యూటీ ఇచ్చారు. అదేమిటంటే నిత్యం అనుక్షణం అవతారుని నామం జపించడమే ఆయన పని. బాబా నామం జపించడం మినహాయించి ఆయనకు మరొక పని లేదు. ఆయన రోజుకి లక్ష సార్లకు పైగా నామ నామం జపించేవాడు. ఈ నామం ఈ నామజపం లెక్కించడానికి చేతి వేళ్ళు, ఎముకల కనుపులను గు గుణిస్తూ ఒక విశేష పద్ధతిని ఆయన అనుసరించేవాడు. ఈ విధంగా బాబా మండలి సభ్యుల్లో కైకోబాద్కు ఒక విశేషత ఉంది. నిత్యం భగవద్ ధ్యానంలో గడిపే కైకోబాద్ను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాబా చేపట్టిన నవజీవనంలో పాల్గొనడానికి బాబా ఆయన్ని అనుమతించారు. ఆ సమయంలో బాబా తన నామజపం చేరాదని కైకోబాద్ను ఆదేశించారు. ఒక సహచరునిగా ఉంటున్న బాబా తన నామజపం జపించరాదని కైకోబాద్ను ఆదేశించారు. మానవ రూపంలో ఉన్న భగవంతునిగా ఆరాధించవద్దని బాబా ఆయనకు సూచించారు. ఒక రోజున సతారాలో ఉండగా కైకోబాద్ కేసి చూస్తూ, నీవేం చేస్తున్నావు? నా నామం ఇంకా జపిస్తూనే ఉన్నావా అని బాబా ప్రశ్నించాడు. నిజానికి తనకి తెలియకుండానే బాబా నామం జపిస్తున్నాడు ఆయన. ఈ విషయాన్నే బాబాతో చెప్పాడు. నాకు తెలియకుండానే నీ నామం జపించడము నాకు నిత్య నిత్యకృత్యమైంది బాబా అని అన్నాడు. అసంకల్పితంగా నీ నామం జపిస్తున్నాను, క్షమించు బాబా అని వేడుకొన్నాడు. అయితే నీవు నా ఆజ్ఞను ఉల్లంఘించినట్లే కదా అని బాబా కోప్పడ్డారు. నవజీవనంలో నా ఆదేశాలు ఉల్లంఘిస్తూ నాతో ఉండడం సబబు కాదు అని చెప్పాడు. జీవించినంత కాలం మనకు తెలియకుండా ఊపిరి పీల్చడం ఎంత సహజమో బాబా నామజపం కైకోబాద్కు అంత సహజమైందని అంటారు. పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రాంతంలో ఏదో పనిలో నిమగ్నమైన కైకోబాద్ పాదభాగాన్ని ఒక చీమ కుట్టింది. తేలు లాంటి విషపురుగు తనను ఏదో కుట్టిందన్న భావనతో తన కాలిని బలంగా విదిలించడంతో పట్టు తప్పి కింద పడిపోయాడు. దానితో నడుం క్రింది భాగం బలంగా గాయం తగిలింది. ఆయన బ్రతికున్నంత కాలం కూడా ఆ గాయం నయం కాలేదు. చాలా కాలం ఆయన వీల్ చైర్లోనే కాలం వెళ్ళదీశాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బాబా భౌతిక శరీరం వదిలేసే సమయంలో కూడా ఆయన మెహరాజాద్లో బాబాతో ఉన్న పద్నాలుగు మంది మండలి సభ్యుల్లో కైకోబాద్ కూడా ఒకరున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఇరవైన బాబా నామం జపిస్తూనే శరీర త్యాగం చేసిన కైకోబాద్ పార్థివ శరీరాన్ని దిగువ మెహరాబాద్లో గుస్తాద్జీ విష్ణు మాస్టర్ సమాధుల నడుమ నడుమ సమాధిలో ఉంచారు. జయబాబు అండి, ఒక ఎవరైనా ఒక సాంగ్ పాడుకుందామా? ఏదన్నా స్టార్ట్ చేస్తే మళ్ళీ వదిన సెవెన్ మినిట్సే ఉంది.
హారతి ఇచ్చేసేయ్.
జయబాబు ఆ?
హారతి ఇచ్చేసేయ్. హారతి ఇచ్చేయి.
ఇంకా సెవెన్ మినిట్స్ ఉంది కదా, ఇవ్వాలా?
ఆ.
అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే, ప్రేమ జ్యోతి మా హృది వెలగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే.
నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. జై బాబా వదిన, అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అండి అందరికి.
జై బాబా అండి, అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.